స్టైల్ వేరని చాటుకుంటూ కక్షపూరిత రాజకీయాలకు తెరలేపి విమర్శలు మూటగట్టుకున్నారు. చంద్రబాబుని అరెస్ట్ చేయించి పెద్ద కలకలమే రేపారు. రాజకీయ విభేదాలు ఎన్ని ఉన్నా గతంలో ప్రత్యర్థి ప్రభుత్వాలు ఆయన్ను అరెస్ట్ చేసే సాహసం చేయలేదు. ముఖ్యమంత్రిగా జగన్ ఆ దిశగా అడుగులు వేసి ఆ తర్వాత ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూశారు. నిరుడు సెప్టెంబర్ 9న సిబిఎన్ అరెస్ట్ అయ్యారు. ఆ ఘట్టానికి ఏడాది పూర్తయిన సందర్భంలో ఆ తేదీ గుర్తుకు రాగానే వైసీపీ నేతలు ఉలిక్కిపడ్డారు.
నిరుడు సెప్టెంబర్ 9న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అరెస్టయ్యారు. అధికారంలోకి వచ్చిన 4 ఏళ్ల తర్వాత కేసులు పెట్టి జగన్ ప్రభుత్వం ఆయన్ని జైలు పాలు చేసింది. ఆయన్ని అరెస్టు చేయడం కంటే అరెస్టు చేసిన తీరు ఏడాది క్రితం పెద్ద కలకలమే రేపింది. స్కామ్లు జరిగాయంటూ వరుసగా పెట్టిన కేసులతో ఆయన 54 రోజులు జైలు జీవితం గడపాల్సి వచ్చింది. ఆ ఘటనతో తెలుగుదేశం శ్రేణులే కాదు, తెలుగు ప్రజలంతా దిగ్భ్రాంతికి గురయ్యారు. నిజంగా అవినీతి జరిగి ఉంటే అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్ సర్కార్ ఆయన్ని అరెస్టు చేయవచ్చు. కానీ 4 ఏళ్ల తర్వాత చంద్రబాబు అరెస్టు కావటం ప్రజల్లో ఒక రకమైన అసహనం పెంచి సానుభూతిని కూడగట్టింది. దానికి తగ్గట్లే ఆయన అరెస్టు సమయంలో లండన్లో ఉన్న జగన్ చంద్రబాబును ఎత్తేశారంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. తిరిగొచ్చిన తర్వాత నిడదవోలు సభలో మాట్లాడుతూ చంద్రబాబు మీద జగన్ వెటకారపు వ్యాఖ్యలు తెలుగు తమ్ముళ్ల కోపాన్ని తారస్థాయికి తీసుకెళ్లాయి. చంద్రబాబు జైల్లో ఉండగా పవన్ కళ్యాణ్ జైలుకెళ్లి ఆయన్ని పరామర్శించడంతో పాటు జైలు ముందే పొత్తు ప్రకటన చేశారు. సిబిఎన్ అరెస్టుతో తెలుగు తమ్ముళ్లలో పెరిగిన కసి, జనసేన బీజేపీలతో పొత్తు అన్ని కలిపి సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పక్కన పడేశాయి. దాంతో సెప్టెంబర్ 9ని తలుచుకుంటే వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరుగులు పెట్టే పరిస్థితి నెలకొంది. లండన్లో ఉండగా చంద్రబాబును ఎత్తేశారంటూ వెటకారమాడిన నాటి ముఖ్యమంత్రి జగన్ ఇప్పుడు లండన్ వెళ్లటానికి పాస్పోర్ట్ కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అది దేవుడు రాసిన స్క్రిప్ట్ అని సోషల్ మీడియాలో నెటిజన్లు సెట్టర్లు వేస్తున్నారు. చంద్రబాబు అరెస్టు మీద వ్యంగ్యంగా మాట్లాడిన జగన్కు ప్రజలు అదే స్థాయిలో బుద్ధి చెప్పారు. నిరుడు సెప్టెంబర్ 9న నంద్యాలలో చంద్రబాబును అరెస్టు చేసేందుకు సెప్టెంబర్ 8వ తేదీ అర్ధరాత్రి నుంచి పోలీసులు హైడ్రామా నటించారు. చంద్రబాబు పడుకున్న బస్సు డోరును కొట్టి అరెస్టు చేసిన తీరు మీద అప్పట్లో తీవ్ర విమర్శలు వెల్లవెత్తాయి. 10వ తేదీ తెల్లవారుజామున చంద్రబాబును కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం రిమాండ్ విధించింది. దీంతో చంద్రబాబును రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టి కనీస సౌకర్యాలు కూడా కల్పించకుండా ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత ఆయన రిమాండ్ మీద వాదనల సమయంలో చంద్రబాబు కోర్టు కారిడోర్లో కూర్చొని ఆలోచిస్తున్న దృశ్యం ప్రజల మనసులో చాటుకుంది. ఇప్పుడు లోకేష్ అదే ఫోటోను ట్యాగ్ చేసి పెట్టిన పోస్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
జైల్లో చంద్రబాబుకు చాలా ఆరోగ్య సమస్యలు వచ్చాయి. ఆయన గదిలో ఏసీ పెట్టడానికి కూడా టీడీపీ నేతలు పెద్ద పోరాటమే చేయాల్సి వచ్చింది. ఆరోగ్య కారణాలకు తోడు ఈ కేసులో బలమైన సాక్ష్యాలు చూపలేకపోయారన్న అభిప్రాయంతో హైకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. చంద్రబాబు తన రాజకీయ జీవితంలో జైలు జీవితం గడపటం అదే మొదటిసారి. రాజకీయ వైరుధ్యాలు ఎన్ని ఉన్నా గతంలో ఆయన ప్రత్యర్థి ప్రభుత్వాలు అరెస్టు చేసే సాహసం చేయలేకపోయాయి. మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్ ఆయన్ని అరెస్టు చేయించి తన గొయ్యి తానే తవ్వుకున్నారని రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. వైసీపీ 11 సీట్లకే పరిమితమైతే జగన్కు అసెంబ్లీలో విపక్ష నేత హోదా కూడా దక్కలేదు. లోకేష్ యువగళం పాదయాత్ర, చంద్రబాబు ప్రాజెక్టుల యాత్ర వంటి కార్యక్రమాలతో అప్పట్లో టీడీపీ దూకుడు మీదుంది. ఈ దూకుడును తగ్గించడానికి చంద్రబాబును అరెస్టు ఉపకరిస్తుందని జగన్ భావించారట. అయితే అదే ఆయనకు బూమరాంగైంది. ఆ అరెస్టు సామాన్లు సైతం చంద్రబాబు పట్ల సానుభూతి పెల్లుబీకేలా చేసింది. ఆయన జైలు నుంచి విడుదలైన రోజు రోడ్డు మార్గంలో విజయవాడకు వస్తుండగా స్వాగతం పలకడానికి దారి పొడవునా ప్రజల వేల సంఖ్యలో ఎదురుచూశారు. విజయవాడ నగరంలో తెల్లవారుజామున చలిలో కూడా మహిళలు, యువతలు ఆయనకు ఎదురెళ్లి స్వాగతం పలికారు. ఆయన అరెస్టు పట్ల తెలంగాణ, కర్ణాటక వంటి పొరుగు రాష్ట్రాలు కూడా భారీగా నిరసనలు వ్యక్తమయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు స్థిరపడ్డ చాలా దేశాల్లో చంద్రబాబు అరెస్టును నిరసిస్తూ ప్రదర్శనలు జరిగాయి. 50కి పైగా దేశాలలో నిరసన కార్యక్రమాలు జరిగాయని టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం సోషల్ మీడియాలో పేర్కొంది. చంద్రబాబు అరెస్టుతో ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం మారిపోయింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాజమండ్రి జైల్లో చంద్రబాబు పరామర్శకు వెళ్లి తాము టీడీపీ కలిసి పోటీ చేస్తామని ప్రకటించారు. ఆ తర్వాత బీజేపీ కూడా ఆ పార్టీలతో చేతులు కలపడంతో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏర్పడింది. బీజేపీ తటస్థంగా ఉంటుందని ఆశించిన వైసీపీకి ఆశాభంగం తప్పలేదు. అరెస్టు జరిగిన ఏడాది తర్వాత ఇప్పుడు చంద్రబాబు జనంలో ఉన్నారు. విజయవాడను వరదలు ముంచెత్తడంతో చంద్రబాబు సహాయక చర్యలను పర్యవేక్షిస్తూ అక్కడే గడుపుతున్నారు. ముంపు ప్రాంతాల్లో తిరుగుతూ నిత్యం జనంలో ఉంటున్నారు. విదేశాలకు వెళ్లాలని అనుకున్న జగన్కు కోర్టు నుంచి అనుమతులు రాకపోవడంతో ఆ ప్రాంతంలో నానా పాట్లు పడ్డారు. ప్రజాప్రతినిధుల కోర్టు ఏడాది వాలంటీర్తో పాస్పోర్టు మంజూరుకు అనుమతిస్తే కాదు, 5 ఏళ్లకు కావాలని హైకోర్టులో పిటిషన్ వేస్తూ ఆయన అలా, ఈయన ఇలా, ఏడాదిలో ఎంత మార్పు!